ఎన్టీపీసీ పెర్మనెంట్ టౌన్షిప్ పరిధిలోని దేవాలయాల అభివృద్ధి కోసం సహకరిస్తామని రామగుండం ఎన్టీపీసీ ఆర్డీఈడి కేదార్ రంజన్ పాండు తెలిపారు. ఎన్టీపీసీ హరిహర దేవాలయ ప్రాంగణంలో ఆదివారం రాత్రి జరిగిన అయ్యప్ప స్వామి భక్తుల ఆధ్వర్యంలో జరిగిన మెట్ల పూజ కార్యక్రమానికి ఎన్టీపీసీ ఆర్ఈడి కేదార్ రంజన్ పాండు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ మేరకు ఆలయ కమిటీ సభ్యులు ఆర్ఈడికి పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఆత్మీయంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఈడీ మాట్లాడుతూ పెర్మనెంట్ టౌన్షిప్లోని హరిహర దేవాలయంతో పాటు వెంకటేశ్వర స్వామి ఆలయం, శివాలయం, దుర్గామాత ఆలయాలను భక్తుల సౌకర్యార్థం కోసం మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. 41 రోజుల పాటు నిష్ఠతో మాలధారలో ఉన్న స్వాములకు ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకున్నారు. అనంతరం మెట్ల పూజ సందర్భంగా ఆలయ వేద పండితులు రాంపల్లి వామన శర్మ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి పూలలతో ప్రత్యేక అలంకరణ చేశారు. మెట్ల పూజ అయ్యప్ప స్వామి భక్తి గీతాలతో భక్తులు ఘనంగా పూజలు నిర్వహించారు. ఎన్డీపీసీకి చెందిన ఐసీహెచ్సి సిబ్బంది, మాలధారణ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మెట్ల పూజ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో వైభవంగా కొనసాగించారు. ఈ కార్యక్రమంలో AGM HRI Vijay Kumar Sikdar, NTPC Ramagundam Telangana project ICH సిబ్బంది, అయ్యప్ప మాలధారణ స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణస్పత ఆనశృణ్వన్నో విసస్సాదరో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
మహారాజాయ నమః.
అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప ఓ అయ్యప్ప అయ్యరే ఓ అయ్యప్ప స్వామియే శరణం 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 అయ్యప్ప. రెండాం తిరుపతి శరణం అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప ఓ అయ్యప్ప అయ్యరే. మూడాం తిరుపతి శరణం అయ్యప్ప స్వామి అయ్యప్ప. నాలాం తిరుపతి శరణం అయ్యప్ప. పంచాం తిరుపతి శరణం అయ్యప్ప. ఆరాం తిరుపతి శరణం అయ్యప్ప స్వామి అయ్యప్ప. ఏడాం తిరుపతి శరణం అయ్యప్ప స్వామి అయ్యప్ప. పదమూడాం తిరుపతి శరణం అయ్యప్ప.
శరణం పునయ్యప్ప పదనాం తిరుపతి శరణం తిరుపతి శరణం పునయ్యప్ప పదనాం తిరుపతి శరణం పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యప్ప.
41 डेज का जो पूजा शुरू हुआ है, वो हमारी तरफ से पूरे रामगुंडम और हमारे पूरे मैनेजमेंट की तरफ से आपको शुभकामनाएं। इसलिए आज आप लोग एक वो मंदिर का भी अच्छा निर्माण कर दिए हैं, बहुत शुभ निर्माण है और उसको बहुत चमका दिए हैं। बाकी भी जो शिवालय है और ये हमारे वेंकटेश्वर मंदिर है, उसको भी हम लोग प्लान किए हैं। हम त्रिपाठी साहब के साथ प्लान करके उसका भी हम लोग चमका देंगे। प्लान हो गया है और ज़रूर उसका कार्य जल्दी शुरू हो जाएगा। तो इसलिए आप सबको इस शुभ अवसर पर हमारी तरफ से, हमारे परिवार की तरफ से शुभकामनाएं।
పిలవడం, వారు కూడా ఎన్నో ఇవాళ చాలా బిజీ ఉన్నప్పుడు కూడా ఈరోజు మన ఆలయానికి రావడం జరిగింది. తర్వాత వారు ఎప్పుడు వచ్చినప్పుడు కూడా శివాలయ మండపం కొత్తగా వేయాలని చెప్పేసి అని ఎప్పటి నుంచో చెప్తాం జరుగుతున్నది. సార్ కూడా మాకు మాట ఇచ్చాడు. కానీ సార్ బిజీలో సారు, మా బిజీలో మేము ఉండిట్లో మళ్ళీ కలవలేకపోయినాం. కానీ సార్ వెళ్ళేందరూ మాకు మండపం నిర్మాణం మాత్రం తప్పకుండా చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో సార్ చేత వచనం తీసుకుంటున్నాం. మా ఆలయం శివాలయానికి पूरा स्लैब आप अच्छे से डाल के आपका और बालाजी मंदिर का भी डाल के आपका नाम किधर आप रहे तो भी, अरे हमारा साहब का आध्वर्य नहीं, नहीं, साहब का आध्वर्य में भगवान आपको इतना आशीर्वाद देंगे। ये काम करने करके हम अच्छा सा आपका आशीर्वाद दे देंगे। आप तो मदद करके ये पूरा अब तो तिवारी साहब भी है और सब लोग का जीएम अपना आलय का मंदिर का चेयरमैन साहब भी है और वो गिरी है। अभी ये संपत राव आध्वर्य में ये अय्यप्पा का मंदिर पूरा कंप्लीट हो गया। अभी उसका बारे में भी शिवा मंदिर में भी, शिवा मंदिर को भी एक गिरी को नहीं तो चंद्र को किसको पकड़ के वो पूरा कंप्लीट करवा रहे हैं। नेक्स्ट फरवरी महाशिवरात्रि का टाइम में पूरा कंप्लीट होना है करके हम सोच रहे हैं। आप लोग थोड़ा मदद करते जल्दी हो जाएगा।
స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు, నువ్వు ఆటలాడి ఎగురు, పాట పాడి ఎగురు, కన్య స్వామి ఎగిరితే, స్వామి ఎగిరితే,
బులెటిన్లో స్వల్ప విరామం తీసుకుందాం, చూస్తూనే ఉండండి.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరవ్ ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరవ్ ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరవ్ ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరవ్ ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.